బుల్లబ్బాయి రెడ్డి కాలనీలో మౌలిక సదుపాయాలు కల్పించాలని ఆర్సీపీఐ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి శివకోటి రాజు ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా రాజు మీడియాతో మాట్లాడుతూ బుల్లబ్బాయిరెడ్డి కాలనీలో వెయ్యి కుటుంబాలకు పైగా నివసిస్తున్నారని అన్నారు. తమ కాలనీకి డ్రైనేజీ సౌకర్యం కల్పించాలని ఇరవై సంవత్సరాల నుంచి అధికారులకు విన్నవిస్తున్నాం, ఎవరూ పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్సీపీఐ జిల్లా సభ్యులు ఎం నాగమణి, మంగాదేవి, కేవీ రెడ్డి, టి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
వాసులకు డ్రైనేజీలు వెంటనే వేయాలి. రెడ్డి కాలనీ వాసులకు హైవే మీద లైట్లు వేయాలి. రెడ్డి కాలనీ వాసులకు హైవే మీద లైట్లు వేయాలి. ఓకే. ఆర్సీపీఐ జిల్లా కార్యదర్శి శివకోట రాజు. గుల్లబ్బారెడ్డి కాలనీలో గత ఇరవై సంవత్సరాలు పైబడి అక్కడ ఉన్నటువంటి ప్రజలకి డ్రైనేజీలు కానీ, మంచినీళ్ళు కానీ, అలాగే హైవే మీద రెండు కిలోమీటర్ల పాటు లైట్లు లేక నడిచి వెళ్ళడంతో అనేక ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. కానీ ఈ సమస్యల మీద ఆ కాలనీ వాసులందరూ కూడా అధికారులకి, ఉన్నతాధికారులకి అందరూ కూడా తెలియజేయడం జరిగింది. అయినా సరే మరి కేంద్రం కానీ రాష్ట్రంలో కానీ స్వచ్ఛ భారత్ అంటున్నారు, స్వచ్ఛ ఆంధ్ర అంటున్నారు, వేల కోట్లు ఖర్చు చేస్తామన్నారు. అక్కడ ఎన్నిసార్లు అధికారికి తెలియజేసినా ఇప్పటికి కూడా అక్కడ డ్రైనేజీలు కానీ, మంచినీళ్ళు కానీ, హైవే మీద లైట్లు కానీ అక్కడ అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా ఇప్పటికైనా సరే స్పందించి అధికారులు వాళ్ళ సమస్యలు పరిష్కరించి వాళ్ళకి న్యాయం చేస్తారని కోరుతూ ముగిస్తాము.